నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. 4 ఉమ్మడి జిల్లాలు, 40కి పైగా అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒకే ఒక్క ఎమ్మెల్సీ స్థానానికి అభ్యర్థుల సంఖ్య మాత్రం పెద్దగానే ఉండే అవకాశమే ఉంది. పార్టీలు, ఆశావాహులు, తటస్థులు అందరూ కూడా ఇవాళ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకి రెడీ అవుతున్నారు. అయితే తెలంగాణలో ఖచ్చితంగా మరో ఎన్నిక రాబోతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆ ఎన్నికల హడావిడే ఇప్పుడు పెద్ద ఎత్తున తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. అంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికకు రెడీ అవుతున్నారు పెద్ద ఎత్తున ఇవాళ అన్ని పార్టీలు. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్ ఎన్నిక నోటిఫికేషన్ కూడా ఇంకా కొన్ని రోజుల సమయం ఉన్నప్పటికీ ఇప్పటి నుంచే ప్రచారం కొంత గ్రౌండ్ లెవెల్లో పెంచేశారు. చాలామంది ఆశావాహులు వాళ్ళు గ్రౌండ్ వర్క్ కూడా సెట్ చేసుకుంటున్నారు. అంటే తమ అభ్యర్థిత్వాన్ని బలపరచాలంటూ విద్యావంతులు కొంత మద్దతు కోరుతున్నారు. ఒకవైపు పట్టభద్రులతో కూడా సమావేశాలు నిర్వహిస్తూనే మరోవైపు పార్టీ టికెట్ల కోసం ఆయా పార్టీల్లో కూడా ప్రయత్నాలు ముమ్మరం చేసుకున్నారు ఆయా నేతలందరూ కూడా. అయితే ఈసారి తటస్థులు కూడా కొంత పోటీకి సిద్ధమవుతుండడం కొంత ఆసక్తిని రేపుతోంది. రాజకీయ పార్టీలతో సంబంధం లేని వారు కూడా రంగంలో దిగుతుండడంతో పొలిటికల్ పార్టీలు వర్సెస్ తటస్థులుగా ఈ మధ్య పోటీ నెలకొనే ప్రమాదం కూడా లేకపోలేదు. ఇంతకాలం రాజకీయాలతో అంటీ ముట్టనట్టుగా వ్యవహరించినటువంటి వాళ్ళందరూ కూడా పోటీ పడేందుకు ఆసక్తి చూపుతున్నారు. ప్రధానమైన పార్టీలైనటువంటి Congress కానీ, బీజేపీ, బీఆర్ఎస్తో పాటుగా ఇతర పార్టీలు కూడా బలమైనటువంటి అభ్యర్థులను బరిలో దింపేందుకు ఇవాళ సిద్ధమవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అట్లా సందర్భాల్లో అధికార పార్టీ Congress తిరిగి సిట్టింగ్ స్థానాన్ని ఎటు తిరిగైనా తమ ఖాతాలో వేసుకోవాలి, కైవసం చేసుకోవాలని కూడా కొంత విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటి నుంచే కొంత వ్యూహాలు పన్నుతోంది స్థానికంగా. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ అయితే మాత్రం ఖచ్చితంగా కాషాయ జెండా ఎగురవేయాలని కూడా ప్లాన్ చేస్తోంది. ఇక గతంలో బీఆర్ఎస్కు కంచుకోటగా ఉన్నటువంటి ఈ మండలి సెగ్మెంట్లో ఖచ్చితంగా తిరిగి సత్తా చాటేందుకు కూడా కారు పార్టీ గులాబీ వ్యూహాలు కూడా రచిస్తుంది. ఇదే సమయంలో తటస్థులు తమ గెలుపుతో ఖచ్చితంగా రికార్డులన్నీ బద్దలు కొట్టాలి, పెద్ద ఎత్తున ఆయా పార్టీలకు రాజకీయంగా షాక్ ఇవ్వాలని ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో స్వామి గౌడ్ ఆ నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. 2019 మార్చిలో జరిగినటువంటి ఎన్నికల్లో మాత్రం Congress తరఫున పోటీ చేసినటువంటి జీవన్ రెడ్డి గెలుపొందారు. అయితే ఈసారి విజయం ఎవరిని వరిస్తున్నది మాత్రం కొంత ఆసక్తికరంగా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతోంది. కానీ వాస్తవానికి Congress పార్టీ అధికార పార్టీ కావడంతో టికెట్కు పెద్ద ఎత్తున ఇవాళ అక్కడ పోటీ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే Congress తరఫున వెలిచాల రాజేందర్ రావు, మైనేని రోహిత్ రావు, ప్రణవ్ బాబు, అట్లాగే ఆర్ సత్యనారాయణ, అట్లాగే ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్గా ఉన్నటువంటి నరేందర్ రెడ్డి, ప్రొఫెసర్ ప్రసన్న హరికృష్ణ పేర్లు ప్రధానంగా ఇవాళ Congress పార్టీ నుంచి వినిపిస్తుంది. అయితే నరేందర్ రెడ్డి పార్టీ టికెట్ వచ్చినా రాకున్నా పోటీ చేస్తా అంటున్నారు. మిగతా వారంతా ఎవరికి వారు టికెట్ కోసం ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నటువంటి జీవన్ రెడ్డి మరోసారి మండలికి పోటీ చేస్తారా లేదా అనేది మాత్రం కొంత ఆసక్తికరంగా మారింది. బీఆర్ఎస్ నుంచి ట్రస్మా చీఫ్ అడ్వైజరీ యాదగిరి శేఖర్ రావు కూడా టికెట్ వస్తున్న ధీమాతో గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టారు. ఇక ఆ పార్టీకి చెందినటువంటి మాజీ మేయర్ రవీందర్ సింగ్ కూడా పోటీలో నిలుస్తున్నట్టుగా ప్రకటించుకున్నారు. అయితే బీజేపీ నుంచి గతంలో పోటీ చేసినటువంటి కొంత సుగుణాకర్ రావు, అట్లాగే మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి, రాణి రుద్రమ, జగిత్యాల మాజీ మున్సిపల్ చైర్మన్ భోగ శ్రావణి, మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు రఘునాథ్ కూడా బీజేపీలో టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఆశావాహులంతా ఇప్పటికే అధిష్టానాలను కలిసి తమకు అవకాశం ఇవ్వాలంటూ కూడా పెద్ద ఎత్తున కోరుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఇక ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి డాక్టర్ బిఎన్ రావు పోటీకి రెడీ అంటున్నారు. ఇక విద్యా సంస్థల నిర్వాహకుడు, జాబ్ మేళాలతో యువత కొంత ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నటువంటి మస్తక్ అలీ కూడా పోటీకి సై అంటున్నారు. కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి వారే కాకుండా ఇతర జిల్లాల్లో కూడా చాలా మంది ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి కొంత ఆసక్తి చూపుతున్నారు. ఏ పార్టీ నుంచి అయినా కొంత ఒక్కరికే టికెట్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా టికెట్ రానటువంటి వాళ్ళందరూ కూడా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటారా లేదా స్వతంత్రంగా పోటీ చేస్తారనేది కొంత వెయిట్ చేసి చూడాలి. కానీ ఈ ఎన్నికల్లో అయితే మాత్రం కొంత హాట్గా టగ్ ఆఫ్ వార్ ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. సో మీరు కూడా రానున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నిక పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.